Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇక మిథున రాశి వారు నవంబర్ నెలలో మిథున రాశి వారికి గనక మనం చూసుకున్నట్టయితే ఈ నెలలో ఈ మిథున రాశి వారికి సకల కార్యసిద్ధి, అంటే ఏ కార్యక్రమము తలపెట్టినా అది శుభంగా జరగడము అనేటువంటిది కనబడుతూ ఉంది. ఉద్యోగాన్వేషణలో ఉద్యోగం కావాలి లేదా ఉద్యోగం మార్పిడిలో మంచి ఉద్యోగం దొరకాలి అనేటువంటి ఒక వ్యక్తుల యొక్క ప్రయత్నంలో సఫలీకృతం జరుగుతూ ఉంది. కొత్త పనులు ప్రారంభించడం జరుగుతుంది. కొత్త కొత్త ఆలోచనలతో అడుగు ముందుకేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది మిథున రాశి వారికి ఈ దినంలో. వృత్తి వ్యాపారాలు చేసేటువంటి ఒక వారికి మంచి లాభసాటిగా వ్యాపారం నడుస్తూ ఉంది. ధనలాభాన్ని ఉంచారు, ఆర్థికంగా ముందుకు అడుగేస్తుంటారు. అధికంగా ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రయాణాల విషయంలోనే చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఆలోచించి అది మనకు అవసరమా లేదా అనేటువంటి ఒక ఆలోచనలతో ఆ ప్రయాణాలు చేయండి. కానీ అన్ని ప్రయాణాలు చేయాలని చెప్పి మనసులో పెట్టుకొని ప్రయాణాలు చేసి అనవసరంగా ఆరోగ్యం దెబ్బతీసుకోవడము, ధనము ఖర్చు చేసుకోవడము అనేటువంటి ఒక విషయంలో ఆలోచించండి. ఇక నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఈ నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడినప్పుడు ఈ వ్యక్తులు కొందరు మీకు చాలా మంచివారు దొరికేటువంటి ఒక సందర్భం కనబడుతూ ఉంటుంది ఈ నెలలో. వారితో మీకు ఎన్నో కార్యక్రమాలలో విజయం జరగడము అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. జాగ్రత్త అవసరం. పెండింగులో ఉన్నటువంటి ఒక కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో మీకు ఏవైనా ఉన్నట్టయితే కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్లో కేసులు కానీ ఏవైనా ఉన్నట్టయితే అవి ఈ నెలలో విజయం పొంది మీకు ఆనందాన్ని ఇస్తాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి ఎన్నో కాలం నుండి కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తులకు ఆ సమస్యలు ఈ సమయంలో అంటే ఈ నవంబర్ మాసంలో మిథున రాశి వారికి పరిష్కారం కావడానికి మంచి సమయం ఏర్పడి ఉన్నది. వాటి గురించి ప్రయత్నం చేయండి. సంఘమునందు కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంది. ఏవో కొన్ని పనులు 10 మంది గురించి బాగుపడడానికి, 10 మందికి అనుకూలంగా ఉండడానికి కొన్ని పనులు మీరు అనుకోకుండా చేయడం జరుగుతుంది. దానివల్ల శుభం జరిగి మీ పేరు ప్రతిష్టలు పెరగడానికి కూడా ఆస్కారం ఉంది. అందరినీ ఆత్మీయ భావంతో చూసుకోవడం చాలా అవసరము. అందరూ మనవారే అనేటువంటి ఒక విషయంలో కనుక ఈ నెలలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే ఆ శుభ కార్యాలలో మంచి పేరు జరిగి ముందు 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 జీవితంలో మంచి ఫలితాన్ని పొందేటువంటి ఒక అవకాశం కనబడుతుంది మిథున రాశి వారికి. ఇక మొదటి వారం కనుక మనము చూసుకున్నట్టయితే మంచి మానసిక ఆనందం, ఎంతో ఆనందంగా ఒక ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంతో మీరు ఉంటారు. వృత్తి వ్యాపారాలలో మంచి డెవలప్మెంట్ అంటే అభివృద్ధి చాలా బాగా ఉంటుంది. చేసే ప్రతి పనులు సులువుగా నెరవేరడం జరుగుతుంది. ఎవరినైనా కలవాలి అని చెప్పి అనుకున్నప్పుడు వారు తొందరగా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడము, వారితో కలవడము, వారితో మంచి సంబంధము ఏర్పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. పరోపకార్యాలలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యాలలో పాల్గొనడం వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు పెరగడానికి చాలా ఆస్కారం ఉంది మొదటి వారంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏ పనైనా మానవుడు ఏ పని చేయదలిచినా ప్రతి పని విషయంలో ఆలోచించి జాగ్రత్తగా అడుగు వేయడంలో శుభం కలుగుతూ ఉంటుంది. ఇది మనకు పెద్దలు చెప్పినటువంటి ఒక విషయాలు. ఏదో పని దొరికింది కదా అని చెప్పి దాని గురించి ఎవరో చెప్పారు కదా అని చెప్పి దాని గురించి అడుగు ముందుకేయడం కాదు. ఆ పని చేస్తే మనకు ఎంతవరకు ఫలితం ఉంటుంది, ఆ పని చేయాలా వద్దా, అది నా నుంచి అవుతుందా కాదా అని చెప్పి మనము ఆలోచించుకోవాలి. మన స్నేహితులతో సలహాలు తీసుకోవాలి, పెద్దలతో సలహాలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకచోట చేర్చి మనదంటూ ఒకటి నిర్ణయం ఏర్పరచుకొని ఆ కార్యక్రమాలలో గనక ముందుకు సాగినట్టయితే మంచి ఫలితం జరగడానికి ఆస్కారం ఉంది మిథున రాశి వారికి. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే ఇంటిలోనికి కొత్త వస్తువులు కొనుక్కొచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంటిలో లేనటువంటి వస్తువులు లేదా కొన్ని విలువైన వస్తువులు ఇంటిలోకి తెచ్చుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. లేదా స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనడం అనేటువంటిది కూడా జరగడం ఉంటుంది. ధనధాన్య లాభాలు మంచిగా ఉంటాయి. గురుగారు, ధనం అంటే మాకు ఉద్యోగంలో వ్యాపారంలో వస్తుంది, ధాన్యం ఎక్కడి నుంచి వస్తుంది, ధాన్యం కొనాలి కదా అంటే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వారికి ధాన్య లాభం కలుగుతూ ఉంటుంది. అంటే వర్షాలు మనకు అతివృష్టి జరిగి వర్షాల వల్ల పంటలు దెబ్బతింటున్నాయి. కానీ వర్షాలు రాకముందే దాన్ని ఆలోచించి పంట కోతను చేసి దాన్ని జాగ్రత్తగా చేసుకోవడము ఇలాంటి కొన్ని జరిగి దానివల్ల మనకు ధాన్య లాభం కలుగుతూ ఉంటుంది.
పరోపకార్యాలు చేసి కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటారు. మానసికమైనటువంటి ఒక ఆనందాన్ని పొందుతారు మిథున రాశి వారు రెండవ వారంలో. మూడవ వారంలో చేసేటువంటి ఒక కార్యక్రమాలలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినప్పటికీ ఆ ఆటంకంలో కొందరి స్నేహితుల యొక్క సలహాలు తీసుకోవడం వల్ల లేదా పెద్దల యొక్క సలహాలు తీసుకోవడం వల్ల ఆ ఆటంకాలు తొలగిపోయి అనుకున్నటువంటి ఒక కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరడానికి ఆస్కారం ఉంది. కొన్ని అనుకోని సంఘటనలు ఎదురుకావడానికి ఆస్కారం ఉంది. వాటి గురించి బాధపడవలసిన అవసరం లేదు. కొన్ని సంఘటనలు, ఇది మానవ జీవితం కాబట్టి కొన్ని సంఘటనలు అనుకోకుండా వస్తాయి. కొన్ని గ్రహాల యొక్క ప్రభావం వల్ల కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. వాటి గురించి ఎక్కువగా మనసులో పెట్టుకొని బాధపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మనోవ్యాకులత మాత్రం ఉంటుంది. ఆ మనోవ్యాకులతను మనోనిబ్బరంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే మనస్సు చెప్పినట్టుగా మనం వినకూడదు, మనము చెప్పినట్టుగా మనస్సు వినేటట్టుగా సాధన చేయాలి. అలా చేసినప్పుడు మనకు ఆ మనస్సే ఒక మంచి స్నేహితునిగా సలహాలు ఇస్తూ మనకు అనుకూలమైనటువంటి ఒక వాతావరణాన్ని కల్పిస్తూ ఉంటుంది మూడవ వారం. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే కొంత ధన నష్టం కావడానికి ఆస్కారం ఉంది. ధన వ్యయం వేరు, ధన నష్టం వేరు. ధనం వ్యయం అంటే మనము ఖర్చులు పెట్టుకోవడాన్ని ధన వ్యయం అంటాము. ధన నష్టము అంటే ఒకరికి ఇచ్చినటువంటి ఒక ధనము రాకపోవడము, ఏదైనా పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడిలో డబ్బు నష్టపోవడము, ఇవన్నీ కూడా ధన నష్టం కింద ఉంటాయి. కాబట్టి కొంత ధన నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. ఆ పెట్టుబడుల యొక్క విషయంలో ఎవరికైనా లావాదేవీల యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండడం ఈ మిథున రాశి వారికి చాలా అవసరం. ఆదాయం మంచిగానే ఉన్నప్పటికీ ఖర్చులు అధికంగా వస్తాయి. కాబట్టి ఆ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఆ ఖర్చులు దేనికి అవసరమో దానికి మాత్రమే డబ్బు ఖర్చు చేయండి. అనవసరమైన ధన వ్యయం చేసుకొని ఆర్థిక పరిస్థితి దెబ్బ తీసుకోకుండా ఉండడం మంచిది. కానీ కొన్ని విషయాలలో అధికంగా శ్రమ పడవలసి వస్తుంది. ఆ శ్రమ పడినప్పుడు ఆ శ్రమకు తగ్గినటువంటి ఒక ఫలితం కూడా మీకు లభించబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి మిథున రాశి వారు అన్ని శుభంగానే ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ఆటంకాలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వాటి గురించి ఆలోచించి తగు జాగ్రత్తగా ముందుకడుగేయండి. వాటి గురించి ఆ చిన్న చిన్న ఆటంకాలు కూడా తొందరగా సమసిపోవడానికి అనుకూలంగా ఈ నెలలో మీరు ఆదిత్య స్తోత్రము అనేటువంటిది ఒక స్తోత్రం ఉంటుంది.
ఆ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక్కసారి ఆ సూర్యనారాయణ భగవానుని వేడుకొని ఆదిత్య హృదయం చదువుకోండి, ఆదిత్య స్తోత్రం చదువుకోండి. ఆదిత్య స్తోత్రమైన ఆదిత్య హృదయమైన ఎన్నో ఉన్నాయి భగవానుడికి స్తోత్రాలు, అందులో ఏదైనా పర్వాలేదు. ముఖ్యంగా ఆదిత్య హృదయం కనుక చదువుకున్నట్టయితే ఆ స్వామి యొక్క దయ వల్ల మీరు వేసేటువంటి ఒక ప్రతి అడుగు కూడా శుభంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసి సుఖంగా సంతోషంగా జీవితం గడపండి. ఇది శుభం.